ప్రజావాణి ద్వారా వచ్చిన ఫిర్యాదులను వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు సంబంధిత అధికారులు చర్యలు చేపట్టాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ పి ఉదయ్ కుమార్ అన్నారు. సోమవారం కలెక్టర్ కార్యాలయం హాల్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా పరిధిలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజల ద్వారా 16 ఫిర్యాదులు అందాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఫిర్యాదులను పరిశీలించి ఆయా శాఖల అధికారులు అందజేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలు తమ యొక్క సమస్యల పరిష్కారానికి మన మీద నమ్మకంతో ఎంత దూరం నుంచి వచ్చి ఫిర్యాదులు చేస్తున్నారని, నమ్మకాన్ని వమ్ము చేయకుండా సమస్య పరిష్కారాన్ని అధికారులు కృషి చేయాలని సూచించారు.
అదే కానీ 2 ఎకరాలు 32 గుంటలు ఉన్నది. దాంట్లో వేరే వాళ్ళకి అమ్మినాము. ఆ 12 గుంటలు అట్లే ఉంది. అది నేను దీంట్లో ఎక్కలేదు సార్. ఎవరు లేదు సార్, ఎవరి పేరు మీద లేదు. ఎవరిదేం లేదు సార్. ఇచ్చింది లేదు సార్. నేను 2 ఎకరాలు 17 గుంటలు అమ్మినా, 12 గుంటలు మిగతా.